మిత్రులారా, ఈరోజు నేను మీకు మనసు లేని మనుషులు అనేటటువంటి చాలా అద్భుతమైనటువంటి నీతి కథను చెబుతా ఉన్నాను. జాగ్రత్తగా వినండి. ఒక ఊరిలో ఒక రైతు దగ్గర ఒక కుక్క ఉండేది. అది చాలా ముసలిదైపోయింది. దాంతో వాళ్ళు పెట్టింది తిని ఏదో ఒక మూలకు విశ్రాంతిగా అలాగే కూర్చొని ఉండేది. దానికి చురుకుదనం చాలా తగ్గిపోయింది. అది చూసినటువంటి రైతు ఒకరోజు పెళ్ళాంతో, ఏమే, ఈ కుక్క చాలా ముసలిదైపోయింది, కాపలా కూడా సరిగా కాయడం లేదు, ఇక దీనికి తిండి పెట్టడం చాలా దండగా, దీన్ని తీసుకుపోయి అడవిలో ఎక్కడన్నా వదిలేసి వస్తా అన్నాడు. ఆ మాటలకు ఆమె అలాగే చెయ్యి, పీడపోతుంది అనింది. ఆ మాటలన్నీ కూడా ఆ ముసలి కుక్క వినింది. పాపం దానికి హృదయం కలుక్కుమంది. అది చిన్న పిల్లగా ఉన్నప్పుడు దాన్ని వాళ్ళ అమ్మ నుంచి విడదీసి ఎత్తుకొని వచ్చి బయటికి పోకుండా వీళ్ళ ఇంట్లో కట్టేసుకున్నారు. పాపం ఆ పిల్ల వాళ్ళ అమ్మ కోసం ఎంతగానో ఏడ్చింది, అటు ఇటు తిరిగింది. ఆఖరికి ఇక వాళ్ళ అమ్మ కనపడదనుకొని ఈ రైతును ఆయన పిల్లాన్నే తన సొంత అమ్మా నాన్నలుగా భావించుకుంటూ ఇక వాళ్ళింట్లోనే ఉండిపోయింది. వాళ్ళు పెట్టింది తింటూ రాత్రింబవళ్ళు ఆ ఇంటికి కాపలా కాసింది. వాళ్ళు వేడివేడి అన్నం తింటూ దీనికి చద్దన్నం, పాసిపోయిన అన్నం పెట్టినా అది ఏ రోజు ఏమీ అనుకోలేదు. వాళ్ళు బాగా మాంసం తిని మిగిలిపోయిన ఎముకలు దీని ముందేసినా అది మనసులో కొంచెం కూడా బాధపడలేదు. చల్లని చలికాలం, వాళ్ళంతా ఇండ్లల్లో రగ్గుల మీద రగ్గులు కప్పుకొని తలుపులు మూసుకొని హాయిగా నిద్రపోతున్నా ఇది ఆ చలికే వణుకుతూ ఇంటి చుట్టూ తిరుగుతూ కంటి మీద కునుకు లేకుండా కాపలా కాసిందే గాని అస్సలు బాధపడలేదు. పొలంలోకి పశువులు రాకుండా, ఇంటి మీద దొంగలు పడకుండా రాత్రింబవళ్ళు తను ముసలిదైపోయేంత వరకు వాళ్లను కంటికి రెప్పలా కాపాడుకుంది. అలాంటి దాన్ని పట్టుకొని అంత మాటనడంతో దాని మనస్సు గాయపడింది. దానితో వీళ్ళు నన్ను వదిలేసేదేంది, నేనే ఇక వీళ్ళను వదిలేసి వీళ్లకు దూరంగా వెళ్ళిపోతా అనుకొని ఆ ఇంటి నుంచి ఆ ఊరి నుంచి దూరంగా పక్కనే ఉన్నటువంటి అడవిలోనికి వెళ్ళిపోయింది. అక్కడ తనలాగే ఇంటిలో నుంచి వెళ్ళగొట్టబడ్డ మరొక ముసలి కుక్క కనపడ్డంతో దానితో చేరి ఆ రెండూ కలిసి అడవిలోనే బతకడం మొదలుపెట్టాయి. ఆ అడవిలో దొరికినప్పుడు తింటూ, దొరకనప్పుడు ఏదో అన్ని నీళ్లు తాగుతూ, ఎప్పుడు ఏ జంతువు మీద పడి చంపుతాదో అని చెప్పి భయపడుతూ అవి రెండూ ఒక పొదల చాటున గుట్టల చాటున భయం భయంగా బతకడం మొదలుపెట్టాయి. ఆ రైతుకు ఒక కూతురుంది. ఆ పాపకు పెళ్లి వయసు వచ్చింది. దాంతో పెళ్లి చేద్దామని మంచి ప్రాయం పిల్లోని కోసం చుట్టుపక్కలంతా వెతుకుతూ ఉంటే ఒక మంచి సంబంధం కనపడింది. అబ్బాయి చాలా మంచోడు, ఎటువంటి చెడు అలవాట్లు లేనివాడు, పెద్దలంటే భయభక్తులు ఉన్నవాడు, బాగా చదువుకున్నవాడు, ఎలాంటి గలాటాలకు వెళ్ళనివాడు, ఎవరిని అనవసరంగా పన్నెత్తి ఒక్క మాట కూడా అననటువంటి వాడు. అంత మంచి పిల్లవాని చేతిలో తన కూతుర్ని గనక పెడితే ఆ పాప జీవితాంతం హాయిగా పెదాల మీద చిరునవ్వు తొలగకుండా సుఖంగా బతుకుతుంది గదా అని అనుకున్నాడు. చుట్టుపక్కల ఉన్నటువంటి జనాలు, బంధువులు కూడా ఆ ఇద్దరిని చూసి, అబ్బా ముచ్చటగా ఉంది జంట, నుదిటికి బొట్టుల, ముక్కుకు ముక్కెరల, చేతికి గాజుల, ఇద్దరూ కలిసిమెలిసి బాగా ఉంటారు, ఈ సంబంధాన్ని అస్సలు వదులుకోవద్దు అని చెప్పి ఆ రైతుకు చెప్పినారు. పెళ్లి కొడుకు వాళ్ళు కూడా ఆ పిల్లని చూసి, అబ్బా ఇంటి ముందు పెట్టినటువంటి చుక్కల ముగ్గులాగా ఎంత చక్కగా ఉంది ఈ పిల్ల, మాకు బాగా నచ్చింది, ఖచ్చితంగా చేసుకుంటాం, మేము పెద్ద పెద్ద కోరికలేమి కోరము, మీ ఆస్తుల్లో భాగాలు అడగం, కేవలం పది తులాల బంగారు ఈ పాపకు పెట్టి పంపించండి, పెళ్లి మొత్తం మేమే మా సొంత ఖర్చులతో చేసుకుంటాం, ఆ తర్వాత జీవితాంతం ఒక్క పైసా కూడా మీ నుంచి ఆశించం అని అన్నారు. రైతు ఆ సంబంధం వదులుకోవడం ఇష్టం లేక వాళ్ళు చెప్పిన దానికి సరే అని చెప్పి అంగీకారంగా తల ఊపాడు. ఎవరికైనా సరే తన కూతురు సంతోషం కన్నా ఇంకేం కావాలా? దానితో తనకున్నటువంటి పది ఎకరాల్లో ఒక నాలుగు ఎకరాలు అమ్మేసి ఆ డబ్బులు తీసుకొని తన కూతురితో పక్కనే ఉన్నటువంటి నగరానికి నగలు కొందామని బయలుదేరాడు. ఆ నగల దుకాణానికి కొంచెం దూరంలో ఒక దొంగ కాపు కాసి ఉన్నాడు. ఎవరెవరు ఆ నగల దుకాణానికి వస్తున్నారు, వాళ్ళు ఏం కొంటా ఉన్నారు, వాళ్ళు ఎక్కడికి వెళతా ఉన్నారు అని చూస్తా ఉన్నాడు. ఈ రైతు అతని కూతురుతో వచ్చి అక్కడ నగలు కొనుక్కొని వాటన్నింటిని కూడా ఒక సంచిలో భద్రపరిచి ఆ సంచిని అంగి లోపల పెట్టుకొని తిరిగి వాళ్ళు బయలుదేరారు. దాంతో ఆ దొంగ కూడా దూరం దూరం నుంచే వాళ్ళను వెంబడించడం మొదలుపెట్టారు.
వాళ్ళు ఆ నగరం పక్కనటువంటి అడవి దారిలో వాళ్ళ ఊరికి బయలుదేరారు. దూరం నుంచి దొంగ ఒక్కొక్క అడుగే వేసుకుంటా వస్తా ఉన్నాడు. కొంచెం దూరం పోయేసరికి జనాలు బాగా పలుచనయ్యారు. దొంగ గమనించాడు, చుట్టూ ఎక్కడా జనాలు లేరు, వెనక ఎవరూ రావడం లేదు, ముందు ఎవరూ కనపడడం లేదు. ఇదే సరైన సమయం అనుకొని కత్తి తీసుకొని ఒక్కసారిగా ఉరుక్కుంటా పోయి వాళ్ళ ముందు దుంకాడు. మర్యాదగా నువ్వు దాచిపెట్టుకున్నటువంటి ఆ నగలు తీసి నా చేతికివ్వు, లేదంటే ఇక్కడికిక్కడే మిమ్మల్ని పొడిచి పాడేస్తా చూడు అన్నాడు. దొంగను చూసేసరికి ఆ అమ్మాయి చాలా భయపడిపోయింది. వెంటనే గట్టిగా దొంగ దొంగ కాపాడండి కాపాడండి అంటూ అరిచింది. ఆ పాప అట్లా అరిచేసరికి దొంగ కోపంగా కత్తి తీసుకొని ఆ అమ్మాయిని పొడవబోయాడు. ఆ అమ్మాయిని పొడుస్తా ఉంటే వాళ్ళ నాన్న చూసి అదిరిపడి చెయ్యి అడ్డం పెట్టాడు. పాపం ఆ కత్తి చేతిలో దిగబడింది. అక్కడ రక్తం కారిపోతా ఉంది. వెంటనే ఆ రైతు ఆ రెండు చేతులు జోడించి ఆ దొంగ వంక, పాపం చిన్నపిల్ల తెలియక అరుస్తా ఉంది, దయచేసి దాన్ని ఏం చెయ్యొద్దు, నీకు కావలసింది ఈ బంగారు నగలే కదా, వెంటనే వీటిని తీసుకొని నా కూతుర్ని వదిలేసేయి అని చెప్పి ఆ సంచి తీసి ఆ దొంగకు ఇచ్చేశాడు. ఆ పాప గట్టిగా కాపాడండి కాపాడండి అంటూ అరిచింది కదా, ఆ అరుపులు అడవిలో ఒక చెట్టు కింద పడుకొని ఉన్నటువంటి ఈ ముసలి కుక్కకు వినపడ్డాయి. అది అదిరిపడి లేచి కూర్చుంది. ఆ అరుపులు తమ యజమాని కూతురివి, అంటే వాళ్ళు ఈ అడవిలో ఉన్నారు, వాళ్ళకేదో పెద్ద ఆపద సంభవించింది, అందుకే ఆ పాప అట్లా అరుస్తా ఉంది అని అనుకోనింది. వెంటనే పక్కనే ఉన్నటువంటి ఇంకొక కుక్కతో, అడవిలో ఆ పాపకు ఏదో ఆపద సంభవించినట్లుంది, దా పోదాం, పోయి వెంటనే ఆ పాపను కాపాడదాం అనింది. దానికి ఆ రెండో కుక్క, నీ యజమాని ఎప్పుడైతే నిన్ను కాదనుకున్నాడో, ఎప్పుడైతే నిన్ను వదిలివేశాడో అప్పుడే వాళ్లకు మనకు మధ్యలో బంధం తెగిపోయింది. వాళ్ళు ఎట్లా చేస్తే నీకేమి, అసలే ముసలిదానివి, ఇప్పుడు అనవసరంగా గొడవలకు పోయి ఇబ్బంది పడొద్దు, హాయిగా పడుకో అనింది. కాని ఆ ముసలి కుక్కకు మనసు అస్సలు ఒప్పుకోలేదు. తనతో పాటు చిన్నప్పటి నుంచి తిరిగిన పిల్ల, తనతో కలిసి అన్నం తిన్న పిల్ల, ఆడుకున్న పిల్ల, అటువంటి పిల్లకు ఆపద వస్తే ఏమీ పట్టనట్టు ఇక్కడే కూర్చొని దాని చావు దాని చస్తాదిలే అని అనుకుంటూ ఉండడమా, ఇది అన్యాయం కదా అనుకోనింది. మనుషులకు బుద్ధి జ్ఞానం లేకపోయినా కనీసం జంతువుల కన్నా ఉండాల కదా.
ఆపద వచ్చినప్పుడు అనవసరమైన చర్చలు, వాదోపవాదాలు చేస్తూ ఇలాగే ఇక్కడే ఉంటే అక్కడ జరగరాని ఘోరం జరిగిపోతుంది, వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరాలా అంటూ ఆ కుక్క వేగంగా అక్కడి నుంచి పరిగెత్తడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే ఆ కుక్క బయలుదేరిందో దాని వెనుకే దాని స్నేహితుడు కూడా వచ్చేశాడు. దొంగ రైతు దగ్గర నగలు తీసుకోవడమే కాకుండా ఆ అమ్మాయి మెడలో గొలుసు కూడా లాక్కుంటా ఉన్నాడు. వాని చేతిలో కత్తి తలతలా మెరుస్తా ఉంది. కుక్క అదేమీ పట్టించుకోలేదు. రైతు చేతి నుండి కారుతున్నటువంటి రక్తము, ఆ అమ్మాయి కళ్ళలో కారుతున్నటువంటి కన్నీరు చూడగానే దాని హృదయం బద్దలైంది. ఆవేశంతో ఎగిరి వాని మీదికి దుంకి వాని కాలు పిక్కబట్టుకొని కండ ఊడి వచ్చేటట్లుగా ఒక్క పెరుకు పెరిగింది. దొంగ ఆ నొప్పికి తట్టుకోలేక చేతిలోని కత్తితో ఆ కుక్క కడుపులో కసకసా పొడి చేశాడు. దాని కడుపు నుంచి సర్రున రక్తం కారిపోతా ఉంది. అయినా అది వెనుకడుగేయలేదు. వాణ్ణి ఎక్కడ పడితే అక్కడ పట్టుకొని పెరుకుతా ఉంది, కొరుకుతా ఉంది. అదే సమయంలో రెండో కుక్క అక్కడికి వచ్చేసింది. తన స్నేహితురాలి కడుపులో నుంచి రక్తం కారిపోతా ఉంటే అది చూసి తట్టుకోలేకపోయింది. ఒక్కసారిగా ఎగిరి వాని చేయి పట్టుకొని గట్టిగా కొరికింది. దాంతో వాని చేతిలో నుంచి కత్తి కింద పడిపోయింది. అది చూసినటువంటి రైతు ఉరుక్కుంటా పోయి ఒక కట్టె తీసుకొని వచ్చి ఆ దొంగ తల మీద ఒక్కటి పెరికాడు. ఒకవైపు కుక్కలు, మరొక వైపు రైతు, అంతా తన మీదికి దాడి చేసేసరికి ఆ దొంగ అదిరిపడి ఆ నగలు అక్కడికక్కడే వదిలివేసి అక్కడి నుంచి కుంటుకుంటా వేగంగా పారిపోయాడు. కుక్క అప్పటికే చాలా రోజుల నుంచి సరి అయిన తిండి లేక బలహీనంగా ఉంది. దానికి తోడు పాపం దాని కడుపులో అనేక సార్లు కత్తిపోట్లు పడడంతో రక్తమంతా కారి అది ఒకవైపుకు తూలి పడిపోయింది. దాన్ని చూడగానే రైతు కళ్ళలో సర్రున నీళ్లు కారిపోయాయి. దాన్ని ఎలాగైనా కాపాడాలి అనుకుని ఎత్తి దాన్ని పట్టుకొని ఊరి వైపు పరిగెత్తడం మొదలుపెట్టాడు. కాని అలా కొంచెం దూరం పరిగెత్తాడో లేదో ఆ కుక్క అతని చేతుల్లోనే వాలిపోయి కన్ను మూసింది. రైతు కళ్ళల్లో నీళ్లు కారిపోయాయి. ముసలిదానివైపోయావు, నీకు తిండి దండగా అని నిన్ను వదిలివేద్దామనుకున్నాం. కాని నీవు నీ చివరి రక్తపు బొట్టు వరకు మమ్మల్నే కాపాడావు, మాకోసమే బతికావు. విశ్వాసం లేనిది, తిన్న ఇంటి వాసాలు లెక్కబెట్టేది మాలాంటి మనుషులే కాని మీలాంటి జంతువులు కాదు. నీ పట్ల అమానుషంగా ప్రవర్తించిన ఈరోజు నా కూతురి ప్రాణం కాపాడి దాని జీవితాన్ని నిలబెట్టావు. నీ రుణం మేమెప్పటికీ తీర్చుకోలేము అంటూ ఆ కుక్కను ఇంటికి తీసుకుని వచ్చి దానిని తన సొంత కొడుకులాగా అంత్యక్రియలు చేసి తన పొలంలోనే సమాధి కట్టించాడు. చేసిన తప్పుకు పరిహారంగా అడవిలోకి పోయి ఆ రెండవ ముసలి కుక్కను ఇంటికి తీసుకుని వచ్చి దాని చివరి దశ వరకు తన సొంత బిడ్డలాగా దాన్ని ప్రేమగా చూసుకున్నాడు. ఇది కథ మనసు లేని మనుషులు.